అల్లుడు గారు గోవా వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
పోనీ మన ఇద్దరం వెళదామా?
చాలండి మీ సరసాలు. పెళ్ళి ఇంత దగ్గరలో పెట్టుకుని వెళ్ళడం ఏంటి? పెళ్ళైన తర్వాత వెళ్ళొచ్చుగా.
పెళ్ళైన తర్వాత పెళ్ళాంతో హనీమూన్కి వెళ్ళాలి, పెళ్ళకి ముందు ఫ్రెండ్స్తో గోవాకి వెళ్ళాలి. అది పద్ధతి. <laughs> ఇంతకీ అల్లుడు గారు ఎక్కడా?
ఏ అజయ్, టెంప్ట్ అయిపోతున్నాను రా. తప్పు జరుగుతుందేమో, జరుగు.
నన్ను వదిలి ఉండగలవా?
నీకోసం ఉంటాను. గోవా నుంచి నువ్వు రాగానే మన పెళ్ళి, ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్స్ అన్నీ ఇప్పుడే చేసాయి.
బట్
లవ్ you రా.
I love you.
బాబు అజయ్, గోవాకి ఎలా వెళ్తున్నారు?
నా కార్లోనే.
ఈ కారులోనా?
యా.
అజయ్, తమిళనాడు గవర్నర్ నాకు గిఫ్ట్గా ఇచ్చిన కార్. గోవా వెళ్ళడానికి ఈ కార్ సరిపోతుందా?
అయ్యయ్యో, ఈ కారా? వద్దంకుల్, దీన్ని మీరు ఎంత ఇష్టంగా చూసుకుంటారో నాకు తెలుసు అంకుల్.
అంతకంటే ఇష్టంగా చూసుకుంటున్న నా కూతుర్నే నీకు ఇస్తున్నప్పుడు ఈ కార్దేముంది?
Uncle
Come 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 set. గోవాలో ఏం కావాలన్నా సరే, ఏ టైంలోనైనా సరే, just give me call. Okay?
okay uncle.
గోవాలో టాటూస్ పబ్,
Tattoos పాపా?
అక్కడ జెనిఫర్ అని.
జెన్నిఫరా?
ఎస్, నేను అడిగానని చెప్పు. ఓకే, ఎంజాయ్లో పడి పెళ్ళి మర్చిపోకు.
Okay uncle, thank you uncle, bye.
Okay, happy journey.
Bye Shruti.
నువ్వు పక్కన లేకుంటే ఏసీలో ఉన్న ఎడార్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటిది ఇన్ని రోజులు నిన్ను వదిలి గోవా వెళ్ళడం నా వల్ల కాదనిత.
పురుషోత్తం అన్న పేరు పుట్టగానే పెట్టారు, మీ క్యారెక్టర్ చూసి పెట్టారు తెలీదు, కానీ చాలా యాప్ట్ అండి. ఇంత బాధగా మీరు వెళ్తే నేనుండలేను. పోనీలేండి, ఉండిపోండి.
అమ్మో, నేనిప్పుడు వెళ్ళకపోతే నిన్ను తిడతారు. నిన్ను ఒక మాట అన్నా నేను భరించలేను. అది భరించే కన్నా ఈ విరహాన్నే భరిస్తాను.
అయితే బయలుదేరండి.
ఒక టీ ఇవ్వా?
ఇంతకు ముందే కదా ఇచ్చాను, తాగారు కదా.
ఆ టీ కాదు, ఈ టీ.
నాటి.
చాలా రోజులు ఉండాలి కదా, ఇంకొక టీ ప్లీజ్.
కాసేపు ఆగితే బెడ్ కాఫీ కూడా అడుగుతారు. బయలుదేరండి.
ఓకే.
ఏంటి?
అదే టీ స్ట్రాంగ్గా కావాలి.
బా, వెళ్ళండి వెళ్ళండి.
Bye.
Fifty rupees Vodafone recharge చేయించు.
ఫిఫ్టీ రూపీస్ కార్డ్స్ దొరకట్లేడియా.
పోనీ ఫైవ్ హండ్రెడ్ చేయించు dear.
Five hundred?
Thank you, love you. Hi.
Hi, phone charger కావాలన్నావుగా, తీసుకొచ్చా. సారీ, కొంచెం లేట్ అయింది.
No probs, thank you, bye dear.
Bye.
ఒకటితో ఛార్జింగ్, ఇంకొకటితో రీఛార్జింగ్.
ఇలాంటి వాళ్ళని తగులుకుంటే సర్చార్జీలు ఎక్కువై టోటల్గా డిశ్చార్జ్ అయిపోతాం. అర్థమైందా? ఎక్కడ మన హీరో?
కొన్ని రోజులే కదా అలా ఫ్రెండ్స్తో వెళ్ళొస్తాను, దానికే.
ఆహా, నువ్వు డ్యామేజ్ అవ్వడానికి కొన్ని సెకండ్లు చాలు. ఇలాంటి ట్రిప్స్ అంటే నాన్నకు అస్సలు ఇష్టం ఉండదు. అదిగో మీ చిల్లర పార్టీ వచ్చారు చూడు.
ఏంట్రా సంధ్య మన వైపు చూపించి క్లాస్ పీకుతుంది?
క్లాస్ కాదురా, వాళ్ళ నాన్నకు కూడా నాతో ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టమని చెప్తుంది. ఓ డెంటల్!
ఇలాంటి మెంటల్ గాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం కూడా నాన్నకి ఇష్టం ఉండదు.
నా లైఫ్ స్టైల్ చూసి వాడి స్టైల్ చేంజ్ చేయమని చెప్తుందిరా.
వాడి స్టైల్ చూడు, అచ్చం టేల్ తెగిన ట్రింపాంజీలా ఉన్నాడు.
రేయ్, ఇప్పుడేం చెప్తుందిరా?
ఇప్పుడా మ్యారేజ్ అయినా నేను మన్మధుల్లా ఉన్నానని అంటుందిరా.
వాడికి మ్యారేజ్ అయి సంవత్సరం కాలేదు, ఇక్కడికి వచ్చి ఒక నిమిషం కూడా అవ్వలేదు. అవుటర్ రింగ్ రోడ్ లో ఎలా మెలకలు తిరుగుతున్నాడో చూడు. మొన్నటికి మొన్న మా ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తే రూమ్కి వస్తావా అని అడిగాడంట.
వెళ్ళిందా?
వెళ్ళింది. తను చెప్పు.
అది వదిలే సంధ్య, నా క్రెడిట్ కార్డులు నీ దగ్గర ఉన్నాయి, అవి ఇస్తే నేను వెళ్తా.
డబ్బును నీళ్ళలా ఖర్చు పెడితే చివరికి కన్నీళ్ళే మిగులుతాయని నాన్న చెప్పారు.
Nice quotation.
ఇలాంటివి
నాన్నకి ఇష్టం ఉండదని తెలుసు, కానీ
నాన్నకు కాదు, నాకు అమ్మకి నచ్చదు.
Nice family. Bye Sandhya.
Bye Sandhya.
అంత అవసరమా?
అరే శివ, నీ సంధ్య ఇగోకే లోగో లాంటిదిరా.
జోక్స్ ఆపరా. ఇంతకీ బావగాడు ఎక్కడరా?
ఇక మా బావగాడి విషయానికి వస్తే అన్నిటికంటే డబ్బు ముఖ్యమని అందరూ అంటుంటే డబ్బు కంటే ముఖ్యమైన చాలా ఉన్నాయని ఈడు అంటాడు. కానీ అవి కావాలంటే మాత్రం డబ్బు కావాలంటాడు. భూమికి నాలుగు దిక్కులు, ఈస్టు వెస్ట్ నార్త్ సౌత్. బావగాడికి నాలుగు ముక్కలు, జాకీ క్వీను కింగు వాసు. అవి పడ్డాయంటే బిందాస్.
రారా.
నువ్వు కూడా రారా.
ఎందుకురా? లోపల బావ ఆటను చూస్తే బీపీ, ఇక్కడ పాపలు చూస్తే హ్యాపీ.
ఛా, ఈ రోజు కూడా వర్కౌట్ కాలా.
కాసేపు బ్లైండ్ ఆడొచ్చుగా.
బ్లైండ్ ఆడడానికి నాకు నీలా పొగరలేదు బావా.
ఫిగర్ లేని ఆడది, పొగర్లేని మగాడు వేస్ట్.
ఛా,
అయినా ఐదు వేలు తెచ్చి పదివేలు పట్టుకెళ్ళిపోవాలనుకున్న నీకు, కొడితే కోటి రూపాయలు కొట్టాలనుకున్న నాకు అనుకి ఆట పంపుకున్నంత తేడా ఉంది. Blind ten.
Twenty.
Blind forty.
రే ఏంట్రా వీడు?
లక్ష.
రే బావా, వాడు చూసి ఆడుతున్నాడు, ఇంకా చాలా షో చెప్పు. చెప్పరా.
అవునరా, షో చెప్పేరా.
కార్డేంది బావ కొత్తగా? Only cash.
రే నా దగ్గర లేవురా.
రే ఎవరా?
వినడేంట్రా? బావా ఇక నా దగ్గర క్యాష్ లేదు, షో చెప్పి.
షో.
అయ్యో
ఏంటి టెన్షన్ పడ్డావా?
ప్రతిసారి నీ దగ్గరున్న మనీని గెలవగలుగుతున్నాను కానీ నీ ఫేస్లో నవ్వును గెలవలేకపోతున్నాను. ఓడిపోతూ ఎలా నవ్వగలుగుతున్నావు బావా?
గెలుపోవటం గేమ్లో కామన్. అయినా ఓడిపోయిన నవ్వడానికి మనీ పవర్ కాదు, మెనీ పవర్స్ ఉండాలి.
బావా, అంత బాగా చదువుకొని పెద్ద హోటల్లో హై లెవెల్ జాబ్ చేస్తూ డే అండ్ నైట్ సంపాదించిన డబ్బుని అలా పోగొడతావేంట్రా?
షార్ట్ కట్లో డబ్బులు సంపాదించడం అంత అవసరమారా?
అవసరమేరా, కానీ ఎందుకు దేనికని మాత్రం అడగండి. ఈ టాపిక్ ఇంతటితో వదిలేయండి ప్లీజ్. అయినా ఈరోజు రాణి రాకపోవడంతో బోని కొట్టలేకపోయినరా. ఏదో రోజు నా లైఫ్లో క్వీన్ వస్తుంది, అప్పుడు నా సీన్ మారుతుంది.
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఆ రాణి గురించి కాదు.
గోవాలో ఉన్న క్వీన్స్ గురించి.
Yes,
Go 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 Goa!